Where you
hi అండి అందరికీ. ఈరోజు పొంగలి చేస్తున్నాను అనమాట. కట్ పొంగలి అంటారు కదండి, అంటే బ్రేక్ఫాస్ట్ లాగా బాగా పనికొస్తుంది అనమాట ఇది. ఇది తినడం వల్ల చాలా చక్కగా కడుపులో అరిగి కడుపు కూడా చాలా హాయిగా ఉంటుందండి. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇది కూడా అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుందండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకొని చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. పెసరపప్పు ఫ్రై చేసుకోకుండా వేసాము అంటే అది జిగురు జిగురుగాను చాలా ఏంటంటే పేస్ట్ లాగా వస్తుంది అనమాట, అంత బాగుండదు తినడానికి. అందుకని నేను పెసరపప్పు అయితే చక్కగా ఫ్రై చేసేసానండి. అందులోనే ఒక కప్పు బియ్యం కూడా వేసాను. ఏ బియ్యమైనా వేసుకోవచ్చండి, ఇడ్లీ బియ్యం అని ఉంటాయండి, అవి కూడా వేసుకోవచ్చు. లేదంటే మనం రోజు రైస్ చేసుకుంటాం కదా, ఆ అయినా వేసేసుకోవచ్చు అనమాట. ఒక కప్పు అవి కూడా వేసేసి చక్కగా కడిగేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడైతే ఈ గిన్నె పెట్టేసి నెయ్యి వేస్తున్నానండి. కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి ఈ పొంగల్కి, నెయ్యి ఉంటేనే బాగుంటుంది అనమాట టేస్ట్. ఆయిల్తో కాదండి, నెయ్యితోటే చేస్తున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఈ విధంగా ఈ గిన్నెలో వేసేసుకోవాలండి. ఇందులోకి ఒక ఎన్ని కప్పులు తీసుకున్నామండి, రెండు కప్పులు తీసుకున్నాం మనం. పెసరపప్పు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు అనమాట. మినిమము దీనికి కనీసం ఏడు కప్పుల వాటర్ అయితే పడతాయండి. ఏడు కప్పుల వాటర్ వేసేసుకొని మామూలుగా కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చండి. చక్కగా కుక్కర్లో కూడా తొందరగా అయిపోతుంది అనమాట. కుక్కర్లో ఏంటంటే కొన్ని వాటర్ అనేవి తక్కువ పడతాయి. ఈ విధంగా చేసుకుంటే ఒక కప్పు వాటర్ ఎక్కువ పడతాయి అన్నమాట. అంటే మనం ఎంత మెత్తగా తినాలనుకుంటున్నామో అంత కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. కొంచెం వద్దు అలాగా ఏంటంటే మెతుకుల్లాగా ఇలాగా విడివిడిగా ఉండాలి అనుకున్నప్పుడు కొంచెం వాటర్ తక్కువ వేసుకోవడమే. ఇందులోనే ఉప్పు వేసేసుకొని మూత పెట్టేద్దామండి. చక్కగా ఉడికిపోయిద్ది. ఉడికిన తర్వాత మనము చక్కగా ఈ విధంగా తాలింపు పెట్టేసుకోవడమేనండి. చూసారా, పక్కకు పెట్టేసా స్టవ్ మీద. ఆ స్టవ్ మీద ఉడుకుతూ ఉందన్నమాట. తొందరగా రెడీ అయిపోతుందండి. ఇందులోకి పల్లీ చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి, అసలు చాలా బాగుందన్నమాట ఈ పల్లీ చట్నీతో తింటుంటే. పచ్చిమిరకాయలు పల్లీలు వేసి ఇలాగా ఫ్రై చేసేస్తున్నా. మధ్యలో కరెంటు పోయిందండి, అందుకే కొంచెం అలాగ వచ్చిందనమాట. నేను చేసేటప్పుడు కరెంటు పోయింది. నైట్ చేశాను అనమాట, ఈవినింగు చేశాను. పల్లీలు అదేంటి పచ్చిమిరకాయలు ఏం చేసాం కదా, అందులో కొన్ని పుట్నాలు వేసేసి ఇలాగ చట్నీ అయితే చేసేస్తున్నానండి. మీకు తెలుసు కదండి, చాలాసార్లు చేశాను కదా ఈ చట్నీ. చట్నీ కోసం కొంచెం తాలింపు కూడా రెడీ చేస్తున్నాను. చట్నీకి తాలింపు వేసుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇగో ఇవన్నీ తెచ్చేసాను, తెచ్చి తాలింపు రెడీ చేస్తున్నాను అనమాట. ఇది చక్కగా ఈ విధంగా ఉడికిపోయిందండి. ఇదిగో చూసారా, చక్కగా ఉడికింది. ఇంకా మనము తాలింపు అంటే పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి.
నెయ్యి వేసి పోపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పచ్చిశనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఇంకా కొన్ని జీడిపప్పులు, ఎండుమిరగాయలు, కరివేపాకు వేసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అవుతుందన్నమాట. ఇంకా మనం ఉప్మా ఎలా చేసుకుంటామో అలా చేసేసుకోవచ్చు. ఈ పెసరపప్పు ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఈ విధంగా తినడం వల్ల అప్పుడప్పుడు చేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇదిగో రెడీ అయిపోయిందండి. ఈ విధంగా రెడీ అయిపోగానే ఇంకా నేను బౌల్లోకి తీసేస్తున్నాను. వేడి వేడిగా తింటే చాలా కమ్మగా ఉంటుందండి ఆ పల్లీ చట్నీకి, అలాగే ఈ పొంగల్కి చాలా కాంబినేషన్ చక్కగా కుదురుతుంది. అలాగే కొబ్బరి చట్నీ కూడా చేసుకోవచ్చండి ఇందులోకి, చాలా బాగుంటుంది. ఏదైనా ఈ విధంగా కాంబినేషన్ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
Me, where you I will be.